శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. dakshinamurthy స్వరూపం. దక్షిణామూర్తి విగ్రహాన్ని పరిశీలిస్తే కుడి చెవికి మకరకుండలం, ఎడమ చెవికి తాటంకం అలంకారాలుగా కనిపిస్తాయి. మకరకుండలం పురుషుల శ్రవణాలంకారం, తాటకం స్త్రీల అలంకృతి. దక్షిణామూర్తి సాక్షాత్కరించిన శివశకుల సమైక్య రూపమేనని తెలియజేస్తాయి. ఈ రెండు అలంకారాలు సనకసనందనాదులకు ముందు రెండుగా కనపడిన శివశక్తులే ఇప్పుడు ఏకాకృతిగా దర్శనమిచ్చాయి. అందుకే దక్షిణామూర్తి అయ్యరూపమే కాక అమ్మమూర్తి కూడా. ఈ విషయాన్నే లలితా సహస్రనామంలో కూడా దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని అని వివరిస్తోంది. ఉత్తరాభిముఖులై ఉంటారు. ఉత్తరం జ్ఞానదశ. ఆ దిశలో కూర్చున్న స్వామిని చూస్తూ ఉన్నవారికి వెనుక భాగాన అనగా పృష్ఠ భాగాన దక్షిణ దిశ అంటే యమ మృత్యు దిశ. దీని భావం ఎవరు దేవుని వైపు చూస్తారో వారు యమునిని అనగా మృత్యువుని చూడరు. యముని చూపు మనపై పడకుండా స్వామి చూపు నిఘా వేస్తుంది. అజ్ఞానమే మృత్యువని ఉపనిషత్తు చేస్తుంది. ఆత్మవిశ్వాస స్వరూపాన్ని ఎరుకకపోవడమే మృత్యువు. ప్రమాదం వై మృత్యుమహం బ్రవీమి యముని సైతం శాసించిన మృత్యుంజయుడే దక్షిణామూర్తి. దక్షిణ అంటే దాక్షిణ్య భావం. ఏ దయ వలన దుఃఖం పూర్తిగా నిర్మూలనవుతుందో ఆ దయను దాక్షిణ్యమంటారు. ఈ లోకంలో శాశ్వతంగా దుఃఖాన్ని నిర్మూలించగలిగే శక్తి అనగా దాక్షిణ్యం భగవంతునికి మాత్రమే ఉంది.
ఆ దాక్షిణ్య భావం ప్రకటించిన రూపమే dakshinamurthy. అన్ని దుఃఖాలకు కారణం అజ్ఞానం. అజ్ఞానం పూర్తిగా తొలగితేనే శాశ్వత దుఃఖ విమోచనం. ఆ జ్ఞానాన్ని, ఆ విద్యను తొలగించే జ్ఞానస్వరూపుని దాక్షిణ్య విగ్రహమే dakshinamurthy. వశిష్ఠుడు కూడా తపస్సుతో దక్షిణామూర్తిని ప్రత్యక్షం చేసుకుని బ్రహ్మ విద్యను సంపాదించాడు. వశిష్ఠునకు దక్షిణామూర్తి సాక్షాత్కరించిన క్షేత్రమే శ్రీకాళహస్తి. అందుకే ఇప్పటికీ ఆలయంలో ప్రవేశించగానే దక్షిణామూర్తి విగ్రహం కనబడుతుంది. ఇది జ్ఞాన ప్రధాన క్షేత్రం. ఇక్కడ శక్తి పేరు కూడా జ్ఞాన ప్రసూనాంబ కావడం గమనార్త్రి. రుద్రయతే దక్షిణం ముఖం తేన మాం పాహి నిత్యం. ఓ రుద్ర, నీ దక్షిణి ముఖంతో నిత్యం మమ్ము రక్షించు అని శ్వేతాశ్వేతరోపనిషత్ దక్షిణామూర్తిని ప్రార్థించింది. పరమ జ్ఞానమూర్తి అయిన ఈ ఆది గురువును స్తుతిస్తూ ఆదిశంకరాచార్యులు రచించిన దక్షిణామూర్తి స్తోత్రం బహుళ ప్రసిద్ధి చెందింది. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీతుల్యం అంటూ ప్రారంభమై గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అని మకుటంతో సాగు ఆ స్తుతిలో అద్వైత వేదాంతమంతా సుప్రతిష్టమయ్యింది. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. dakshinamurthy సకల జగద్గురు మూర్తి కనుక స్వామి ఆరాధన సకల విద్యలను ప్రసాదిస్తుంది. ఐహికంగా బుద్ధి శక్తిని వృద్ధి చేసి విద్యలను అనుగ్రహించే ఈ స్వామి పారమార్థికంగా తత్వజ్ఞానాన్ని ప్రసాదించే దైవం.